చాలా మంది నా లవ్ స్టోరీ విన్న తర్వాత అక్క కట్నం ఏమి ఇవ్వలేదా, అమ్మ తల్లి ఏ సినిమాలో స్టోరీ చెప్తున్నావు, ఏదేమైనా నువ్వు చాలా లక్కీ అక్క, మీ బావ చాలా మంచోడక్క అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
అమ్మా
అసలు ప్రతి ఒక్కరూ చాలా బాగుందక్క, వింటుంటే వినాలనిపిస్తుంది అంటూ కామెంట్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత ఇంట్రెస్ట్ గా వింటారని. ఇంకా చెప్పొచ్చు కానీ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి తొందరగా కంప్లీట్ చేసేసా. అండ్ లవ్ మ్యారేజ్ అన్న పేరే కానీ అరేంజ్డ్ మ్యారేజ్ ఎలా జరుగుతుందో అలానే జరిగింది. అండ్ కట్నం కూడా ఇచ్చారు. సో ఇదన్నమాట. మీలో ఎవరికైనా లవ్ స్టోరీ ఉంటే నాతో షేర్ చేసుకోండి, వీలైతే మన వీడియోస్ లో చెప్తూ ఉంటాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
నే
నిజంగా చాలా మంది భలే ఇంట్రెస్ట్ గా చూశారు, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఈ రోజు అయితే మా ఇంట్లో ఎగ్ పులుసు చేస్తున్నాను. మా సైడ్ కూరగాయలు చాలా తక్కువ దొరుకుతాయి, అందుకే ఇంట్లో ఎప్పటికీ ఎగ్స్ టమాటాలు అయితే స్టాక్ గా ఉంటాయి.
ను
రోజు కూరగాయలు ఏం తింటాం, అందుకే అప్పుడప్పుడు ఇలా ఎగ్ పులుసు చేస్తూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ పులుసు చాలా సేపు మసిలిన తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ వేసి మసలు పెట్టామనుకోండి, టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది.
త.
మీలో ఎంతమంది చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.